నిరుద్యోగ యువతకు నైపుణ్యాభివృద్ధి సంస్థ ద్వారా ఉపాధి అవకాశాలు మెరుగ్గా కల్పిస్తున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు పేర్కొన్నారు. విజయనగరం జిల్లా Gajapathi nagaram సాయి సిద్ధార్థ కళాశాలలో సోమవారం నిర్వహించిన మెగా జాబ్ మేళాను మంత్రి ప్రారంభించారు. విజయనగరం జిల్లా Gajapathi nagaram సాయి సిద్ధార్థ కాలేజీ ఆవరణలో సోమవారం నిర్వహించిన మెగా జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. ఈ జాబ్ మేళాకు పెద్ద ఎత్తున విద్యార్థులు హాజరయ్యారు. ఈ మెగా జాబ్ మేళాను మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రారంభించి ప్రసంగించారు. సుమారు పది కంపెనీలకు పైగా జాబ్ మేళాకు వచ్చాయని, వెయ్యికి పైగా ఉద్యోగాలను భర్తీ చేస్తారని మంత్రి తెలిపారు. విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉద్యోగాలలో స్థిరపడి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని కోరారు. జీతం కోసం ఆలోచించకుండా అనుభవం కోసం కంపెనీలో జాయిన్ అయ్యి ఉద్యోగాలు చేయాలని తెలిపారు.
ఈ రోజు డిగ్రీ చదువుకున్న వెంటనే ఉద్యోగాలకి ఎక్కువ ఆపర్చునిటీస్ వస్తాయి. డిగ్రీ చేసి మీరు నాలుగేళ్ల తర్వాత ఖాళీగా ఉన్నారనుకోండి, మిమ్మల్ని తీసుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే డిగ్రీ చేసి చదువుకున్నప్పుడే మీలో ఉన్న ఎనర్జీ, చదువు అంతా కూడా మీ జ్ఞానం మీకు ఉంటుంది. అదే త్రీ ఇయర్స్ ఖాళీ అయిన తర్వాత మీకు ఉద్యోగం ఇవ్వాలంటే మీరు మొద్దు మారిపోతారన్న కాన్సెప్ట్ లో ఉద్యోగం ఇచ్చేవాడు కూడా ఇవ్వడానికి ఆలోచన చేస్తాడు. సో కనుక మీరు ఖాళీగా ఉండకుండా మీకు వచ్చిన ఆపర్చునిటీ ఏదైతే ఉందో ఫస్ట్ మీరు ఛాన్స్ తీసుకోండి. నో డౌట్ అది దూరం అవ్వచ్చు, కానీ మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత ఆ కంపెనీలది ఉంది. మీకు ఉద్యోగం కల్పించే కంపెనీ కూడా మీకు జాగ్రత్తగా మీకు ఎక్కడైనా షెల్టర్ కానీ లేకపోతే మీ ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి సెక్యూరిటీ కానీ ఇచ్చే పరిస్థితి వాళ్ళది ఉంటుంది. ఈ రోజు వచ్చిన కంపెనీలు కూడా పెద్ద కంపెనీలు, కొన్ని కంపెనీస్ ఎక్స్క్లూజివ్ గా ఫార్మా కంపెనీస్ ఉన్నాయి, అలా కొన్ని సర్వీస్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. మీరు మీ ఫ్యామిలీకి, మీ తాలూకా ఇదికి, ఆర్థిక స్థితిగతులకి అవసరం ఉన్నా లేకపోయినా ముందు ఉద్యోగం అయితే జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ రోజు ఎంప్లాయ్మెంట్ అనేది బిగ్గెస్ట్ ప్రాబ్లం. సుమారు కోటి పదిహేను లక్షలు నిరుద్యోగులు ఉన్నారు మన రాష్ట్రంలో. అందులో మహిళలే తొంభై లక్షల మంది. అందరూ మహిళలందరూ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కానీ ఇంట్లో హౌస్ వైఫ్ కింద ఉండిపోతున్నారు. పెళ్లి చేస్తారు, హౌస్ వైఫ్ కింద పెట్టేశారు. ఇప్పుడు వాళ్ళకి ఉద్యోగం కావాలంటే వాళ్ళకి స్కిల్ కావాలి, అవునా? మరి ఈ రోజు యూత్ కూడా నేను చూశాను, నేను క్యాంపెయిన్ చేసేటప్పుడు గ్రామ గ్రామాలు తిరిగితే బీటెక్ చదువుకున్న వాళ్ళు కూడా ఉపాధి హామీ పనులకి వెళ్తున్నారు. అంటే వాళ్ళకి అవకాశం రాలేదని కాదు, వచ్చిన అవకాశాన్ని వాళ్ళు ఉపయోగించుకోలే. ప్రతి ఒక్కరికి కూడా తలుపు తట్టే అవకాశం ఒకసారి వస్తుంది. ఆ అవకాశం వచ్చినప్పుడు మనం అత్యాశ పోకుండా ఫస్ట్ ఒక ఛాన్స్ తీసుకుందాం, నేర్చుకుందాం. ఉద్యోగం మీకు జీతం ఇచ్చినా మేము మీ తాలూకు స్కిల్ ఎన్హాన్స్ అవుతుందా, ఏదో ఒకటి నేర్పిస్తున్నారు కదా.